ఏంటి పరిశుద్ధపరచడం అంటే మరి ఏదో కాదు, ఒక ఉదాహరణ చెప్పేసి మీకు ముగించే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్తలో, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఒక చిన్న చిన్న స్టోరీ ఉంది కదా అక్కడ. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి చదువుతాను. ఒక చిన్న ఉపమానం. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ వ్యక్తి వెళ్ళి మొదటి కుమారుని వద్దకు వెళ్ళి, అయ్యా ద్రాక్ష ద్రాక్ష తోటలో పని చేయడానికి వెళ్ళు అని అంటే నేను పోను అన్నాడు. డైరెక్ట్గా చెప్పాడు, నేను పోను. సరే, తండ్రి ఏం చేశాడు? ఇంకొక కుమారుని వద్దకు వెళ్ళాడు. వెళ్ళి ఏమని చెప్తున్నాడు? అయ్యా ద్రాక్ష తోటకు వెళ్ళి పని చేసి రాపోనంటే, అయ్యా నేను వెళ్తాను అన్నాడు. మొదటి కుమారుడు పోను అన్నాడు, రెండవ కుమారుడు వెళ్తాను అన్నాడు. అయితే మొదటి కుమారుడు పోను అన్న వ్యక్తి మనస్సు మార్చుకొని కదా, మనస్సు మార్చుకొని వెళ్ళెను. వెళ్ళి ఆ పని చేశాడు, తండ్రి పని చేసి. ఎందుకు మనస్సు మార్చుకున్నాడు? ఎప్పుడైతే పోను అన్నాడో తన హృదయంలో ఒక విధమైన బాధ కలిగింది. ఏంటి నేను ఇలా సమాధానం ఇచ్చాను, ఎందుకు ఇంత రెబలెస్గా మాట్లాడాను, నా తండ్రికి నేను ఎందుకు ఇంత అవిధేయత చూపించాను కదా, ఎందుకు ఇంత తిరుగుబాటు చేశాను అని ఒక చిన్న మార్పు తన హృదయంలో చిన్న నొచ్చుకున్నాడు. నా తండ్రికి ఎందుకు ఇలా చెప్పాను నేను కదా, మనస్సు మార్చుకున్నాడంటే అర్థం ఏంటి? ఎందుకు ఇలా చెప్పాను నేను ఇంతకుముందు అంటే, అది వెళ్ళవలసిన మార్గం ఏంటి? తండ్రి చెప్పినప్పుడు వెళ్ళాలి, కానీ తండ్రి చెప్పినప్పుడు వెళ్ళకుండా నేను వెళ్ళను అని తిరుగుబాటు చేశాడు. కానీ తర్వాత మనస్సు మార్చుకొని, దీనినే మారు మనస్సు అంటున్నాం. ఏంటో మారు మనస్సు అంటే ఏంటో కాదు, నా ఇష్టాన్ని కాదనుకొని తండ్రి ఇష్టాన్ని చేయడమే మారు మనస్సు. పరిశుద్ధపరచబడటం అంటే నా మార్గము కాదనుకొని తండ్రి మార్గంలో నడవడమే పరిశుద్ధపరచబడటం. ఇక్కడ రెండవ కుమారుడు ఏం చేస్తున్నాడు? వెళ్తాను అన్నాడు, కానీ వెళ్ళాడా? వెళ్తాను అన్నాడు, కానీ వెళ్ళలేదు. ఎవరు మోసం చేశారు? ఇద్దరు మోసం చేసిన వాళ్ళే. తండ్రికి ఇద్దరు తిరుగుబాటు చేసిన వాళ్ళే. వెళ్తానన్నాడు, వెళ్ళలేదు కదా. మో తండ్రికి అబద్ధం చెప్పాడు, కానీ వెళ్ళలేదు. తప్పు చేశాడు, వాడు కూడా తప్పు చేశాడు, మొదటివాడు తప్పు చేశాడు. కానీ మనస్సు మార్చుకున్నాడు మొదటివాడు. మారు మనస్సు వచ్చింది తనలో. తప్పు చేశాను, నేను మళ్ళీ నా తండ్రి చెప్పిన పని చేస్తాను అని చేసి వెళ్ళిన తర్వాత అక్కడ రాయబడిన మాట, ఎవరు తండ్రి ఇష్ట ప్రకారం జీవించాడు? మొదటివాడే. తప్పు చేసినప్పటికీ తప్పును ఒప్పుకొని కదా మనస్సు మార్చుకొని వెళ్ళి పని చేశాడు. దేవుని ఇష్టం ఎప్పుడు నెరవేర్చబడుతుంది? నువ్వు తప్పు చేయొచ్చు, పొరపాటు చేయొచ్చు, కానీ దానిని ఒప్పుకొని తిరిగి సరి చేయబడినప్పుడు, తండ్రి మార్గంలో వెళ్ళినప్పుడు, తండ్రి చిత్తం చేయడానికి ప్రవర్తించడమే మారు మనస్సు. దీనినే దేవుడు ఏమంటున్నాడు? పరలోక రాజ్యం సమీపించింది, మారు మనస్సు పొందండి కదా. ఎప్పుడు మనము పరిశుద్ధపరచబడుతూ ఉంటాం, ఎప్పుడు పరలోక రాజ్యంలో ప్రవేశ ప్రవేశిస్తామనంటే ఈ మారు మనస్సు, ఈ మారు మనస్సునే పరిశుద్ధపరచబడుకుంటూ వెళ్ళడం ప్రతిరోజు చేయాల్సిన పని ఇది.
ఇచ్చి ఈ కుమారుడు ఏ విధంగా అయితే చేశాడో, తన ఇష్టాన్ని చంపుకున్నాడు, తన కోరికను చంపుకున్నాడు, తన మార్గాన్ని చంపుకున్నాడు, చంపుకొని తండ్రి ఇష్టం చేసే ప్రయత్నం చేశాడు కదా. దీనినే మనస్సు మార్చుకోవడము, దీనినే పరిశుద్ధత అంటున్నాం. మన జీవితంలో రెండు మార్గాలు ఉంటాయి. ఈ కుమారుడికి రెండు మార్గాలు ఉన్నాయి. నేను పోను అని తన ఇష్టాన్ని చెప్పాడు, తర్వాత తండ్రి ఇష్టాన్ని చేశాడు. తండ్రి ఇష్టము రెండవ మార్గము కదా. మనం చేయాల్సింది పని కూడా అదే. మన ఇష్టం కాదు కానీ తండ్రి ఇష్టము చేయడమే పరిశుద్ధత, మారు మనస్సు. ప్రతిరోజు మారు మనస్సు కలిగి జీవించడమే పరిశుద్ధత కదండి. మనం వెళ్తున్న మార్గంలో నా మార్గం కాకుండా, నా ఇష్టం కాకుండా తండ్రి చిత్తాన్ని చేసుకుంటూ వెళ్ళడమే మారు మనస్సు. పరిశు మారు మనస్సులో వెళ్తున్నప్పుడు పరిశుద్ధతలో ఎదుగుతాం కదా. పొరపాటు చేయకుండా మనం కంట్రోల్ చేసుకుంటూ దేవుని మార్గాలను చేసుకుంటూ వెళ్తున్నప్పుడు పరిశుద్ధత మనకు వస్తుంది, పరిశుద్ధతలో ఎదుగుతాము. ఇది రోజు చేయాల్సిన పని, దినదినము చేయాల్సిన పని కదా. దీనినే ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్ అంటున్నాం. అంటే ప్రతిరోజు కూడా ఆ పరిశుద్ధతలో మనం ఎదగాలి. ఇది మన జీవితంలో జరగాలి. దేవుడు కోరుకుంటున్న ఇదే. దేవుడు కోరుకుంటున్నాడు, పరిశుద్ధులుగా జీవించండి.